మోడ్రెన్ కపుల్ పార్ట్ forty. భాగ్యమ్మక్క నువ్వైనా వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పు అని అంటుంది అంజు. భాగ్యం మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఏమైందే మాట్లాడవు ఏంటి అంటూ మీద చెయ్యి వేసి ఆమెని కదుపుతుంది. భాగ్యం బాధగా, నువ్వు చెప్పినవన్నీ కరెక్టే అంజు, నీ ఏజ్లో ఉన్నప్పుడు నేను కూడా అలానే ఆలోచించి పెళ్ళి వద్దు అనుకున్నాను. నా లైఫ్ హ్యాపీగానే సాగిపోయింది ముప్పై రెండేళ్ల వరకు. ఎప్పుడైతే కొంచెం ఏజ్ వచ్చిందో అప్పుడు మొదలైంది నా ఒంటరితనం. ఏజ్లో ఉన్నప్పుడు ఉన్న ఎనర్జీ, కోరిక ఏజ్ అవుతుంటే ఉండదు. నైట్ టైం రోజు ఒకళ్ళతో సుఖం అనుభవిస్తున్నా కానీ అది ఎక్కువసేపు నచ్చడం లేదు. మనసులో ఏదో వెలితి, ఎందుకో ఆ క్షణం ఒంటరిగా ఫీల్ అయ్యాను. నా కొలీగ్స్, చుట్టుపక్కల వాళ్ళు ఫ్యామిలీ అని, ఫంక్షన్స్ అని, వాళ్ళ బేబీస్ బర్త్డే పార్టీస్ అని ఇన్వైట్ చేస్తుంటే అప్పుడు తెలిసింది నాకు పెళ్లి విలువ, ఫ్యామిలీ విలువ. నాకు కూడా పెళ్లి చేసుకోవాలి అనిపించింది. అన్నీ ఫార్టీ ప్లస్ సంబంధాలే నాకు వచ్చాయి. ఏదో ఒక సంబంధం వచ్చిందిలే అనుకునేలోపు అమ్మాయి చాలా ఏజ్డ్లా ఉంది అంటున్నారు. మాకు వద్దు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వయసులో ఉన్నప్పుడు పెళ్ళంటే కోరిక, చాకిరీ అని ఆలోచించి తప్పు చేశాను. ఇప్పుడు నేను కావాలి అనుకున్నా అది నా దగ్గరకు రావడం లేదు. అమ్మా నాన్న ఊరిలో ఉన్నారు. నేను జాబ్ చేసుకుంటూ ఒంటరిగా నా ఫ్లాట్లో ఉన్నాను. లక్షల జీవితం వస్తు లక్షల జీతం వస్తుంది కానీ సంతోషం మాత్రం లేదు. ఏదో ఉంటున్నాను అంతే. మనసు ప్రశాంతంగా లేకపోవడంతో ఎవరిని దగ్గరకు కూడా రానివ్వడం లేదు. ఒక్కదాన్నే బిక్కుబిక్కుమని బిక్కుబిక్కుమని అంటూ ఉంటున్నాను అని బాధగా చెప్పింది భాగ్యం. అదంతా విన్న అంజు, అక్క నువ్వు మిస్లీడ్ అయ్యావు, నువ్వెందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు? బాయ్ ఫ్రెండ్ని మార్చు, అప్పుడు న్యూ మూడ్లోకి ఎంటర్ అవుతావు అని అంజు సలహా ఇస్తుంటే పావని కోపం ఎక్కువ అయ్యి, అంజు ఆపుతావా ఇంకా? లైఫ్లో ఎంతమందిని మార్చుతావు చెప్పు? నీ అందం చూసి వచ్చేవాళ్ళు ఇప్పుడు ఉండొచ్చేమో, నీ అందం తరిగిపోయాక నీ బాయ్ ఫ్రెండ్స్ ఉండరు. అప్పుడు ఆ సుఖంని కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. అసలు పెళ్ళంటే అదే అని ఎందుకు భ్రమపడుతున్నావు? పెళ్ళంటే బంధం, బాధ్యత, కుటుంబం అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటేనే మన లైఫ్ కూడా ఎప్పుడూ ఒకేలా ఉండకుండా, బోర్గా ఫీల్ అవ్వకుండా రోజులు ముందుకు వెళ్తూ ఉంటాయి. నీకు ఎవరో లైఫ్ గురించి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నా లైఫ్ గురించే చెప్తాను విను. నేను సంతోష్ని పెళ్లి చేసుకున్నాక మా ఇద్దరి మధ్యలో నువ్వు ఎక్కువ నేను ఎక్కువ అని ఎప్పుడూ లేదు. ఇద్దరం ఒకరిని ఒకరం గౌరవించుకున్నాము. నువ్వు చెప్పావే తొక్కలో సోది మొత్తం, అవన్నీ నిజమే. కాకపోతే అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మార్నింగ్ లేచి నీ మొగుడికి కాఫీ టీ పెట్టి వండి పెట్టడం నీకు చాకిరితో సమానమా? అందరూ అలా అనుకుంటే మీ అమ్మకి నువ్వు పుట్టేదానివి కాదు.
లైఫ్ అన్నాక స్టేజెస్ ఉంటుంది. ప్రతి స్టేజ్ని దాటుకొని బతకాలి. మా అమ్మ నాన్న ఉన్నారు. నాన్నగారు బయట పని చేసి వస్తారు. సో అమ్మ మమ్మల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసేది. ఇప్పుడు జనరేషన్ మారింది. మా ఆయనతో పాటు వర్క్ నేను కూడా చేస్తున్నాను. సో ఇద్దరం ఆఫీస్కి వెళ్తున్నాం కాబట్టి పని వాళ్ళని పెట్టుకున్నాము. ఇంకా పిల్లలు అంటావా, పిల్లలు పుట్టాక పనులు ఎక్కువ అవుతాయి నిజమే. అలానే మన అమ్మ వాళ్ళు అనుకుంటే ఈరోజు మనం ఉంటామా చెప్పు? రేపటి రోజున పిల్లలు పుట్టాక నేను ఆఫీస్ మానేస్తాను. ఒక అమ్మాయి జాబ్ ఎప్పుడు చేస్తుందో తెలుసా నీకు? ఆ జాబ్ అంటే ఆమెకి ప్యాషన్ కానీ రెస్పాన్సిబుల్ కానీ ఉన్నప్పుడు చేస్తుంది. మేము ఫైనాన్షియల్గా బాగానే ఉన్నాము. నాకు బాబో పాప పుడితే నేను కూడా జాబ్ మానేసి వాళ్ళని చూసుకుంటాను. డబ్బులు లేక ఇల్లు గడవడం కష్టమైనప్పుడు బాబుని అమ్మ నాన్న దగ్గర వదిలి వెళితే మంచిదే. డబ్బులు బాగా ఉండి కూడా పనులకు వెళ్ళాము అనుకో, మనలాగా వాళ్ళు తల్లిదండ్రుల ప్రేమని ఫీల్ అవ్వలేరు. మీ అమ్మ నిన్ను కని పెంచడం చాకిరీ అనుకుందా? అలా అనుకుంటే నువ్వు ఈ స్టేజ్లో ఉండేదానివే కాదు. నేను ఒప్పుకుంటాను, ఆడపిల్లలు అన్నాక కొన్ని ఎక్కువ బాధ్యతలే ఉంటాయి. అత్తామామలు చాకరీ అంటున్నావు. ఈరోజు నా మొగుడు ఈ స్టేజ్లో ఉన్నారంటే కారణం ఎవరు? వాళ్ళ అమ్మా నాన్నే కదా. మనకి మన తల్లిదండ్రులు ఎలానో వాళ్ళకి వాళ్ళు వాళ్ళు అలానే. అత్తమ్మ తిడితే అమ్మే తిట్టింది అని సర్దుకున్నావు అనుకో, ఏ గోలా ఉండదు. మహా అయితే మళ్ళీ ఇంకొకసారి తిడుతుంది. వాళ్ళు ముసలివారు అయ్యి చేదస్తం పెరిగి అరిస్తే వాళ్ళని అరిచేస్తామా చెప్పు? నీకు డబ్బు ఉంటే పని చేయకుండా ఎంతమంది పని వాళ్ళనైనా పెట్టుకో. అంతేకాని పెళ్లి చేసుకోను అంటే ఎలా? లైఫ్ లాంగ్ మీ అమ్మ నాన్న నీతో ఉండలేరు. అందుకే భర్త అనే తోడుని ఇచ్చేది. నిన్ను టార్చర్ పెట్టి అవమానించి కట్నం తీసుకొని రా అని వేధిస్తే అది తప్పు, కానీ ఇంట్లో పనిచేసి అత్తమామల్ని చూసుకోమంటే కాదు. ఏ భాగ్యం అక్కని ఇన్స్పిరేషన్ తీసుకొని పెళ్ళి వద్దు అన్నావో ఈరోజు ఆమె పెళ్లి కోసం ఆరాటపడుతుంది. అమ్మాయిలకి డ్రీమ్స్ ఉంటాయి. స్టడీ అయ్యాక ఒక టూ ఇయర్స్ వాటిని తీర్చుకొని ఒక ట్వంటీ ఫైవ్కి పెళ్లి చేసుకుంటే వచ్చే నష్టం ఏం లేదు. ఏజ్ బార్ అయ్యేదాకా ఉండడం, మధ్యలో కోరిక కలిగి ఎవరో ఒకరిని తెచ్చుకోవడం, ఆ లైఫ్కి అలవాటు పడి పెళ్ళి వద్దు అనడం, థర్టీ ఇయర్స్కి పెళ్ళి కాకుండానే అన్నీ కానిచ్చేస్తుంటే పెళ్ళిళ్ళు బంధాలు ఎందుకు నిలుస్తాయి? ఒకళ్ళని పెళ్లి చేసుకున్నామనుకో, వాడు నచ్చడం లేదని డివోర్స్ తీసుకుంటే ఏం వస్తుంది? మళ్ళీ ఇంకొకటి కోసం వెతుక్కోవాలి. వాడితో కూడా పడకపోతే? ఎంత భార్యాభర్తలు అయినా ఈ ప్రపంచంలో గొడవలు రాకుండా ఉండవు. గొడవలు వచ్చాయని విడిపోతారా ఏంటి? కొంచెం గ్యాప్ తీసుకొని మాట్లాడాలి. పెళ్ళి అంటే కుటుంబం బాధ్యత.
నువ్వు అందరినీ నీ వాళ్ళు అనుకుంటే ఆ పెళ్ళి నీకు సంతోషాన్ని ఇస్తుంది. చాకరీ అనుకుంటే నువ్వెప్పటికీ ఇలానే ఉండిపోతావు. ఏజ్ అయ్యాక అక్కలా బాధపడే కన్నా ఇప్పుడే ఒక ఆలోచనకి రా. నువ్వు ఇష్టంగా ఒక ఇంటికి అడుగు పెడితే అది నీకు ప్రశాంతంగానే ఉంటుంది. ఇష్టం లేకుండా వెళితే నరకమే. ముందు పెళ్ళంటే తర్వాత జరిగేది అదే కదా. ఇప్పుడు దొరుకుతుంది కదా అని ఆలోచించకుండా కుటుంబ కుటుంబం అని కూడా ఆలోచించు. ఎన్ని లక్షలు సంపాదించినా పిల్లలు కుటుంబం లేని జీవితం వ్యర్థం. వారిని కని వదిలేస్తే కాదు, వారిని కంటికి రెప్పలా కాచుకుంటూ మంచి చెడి చెప్పడం అంటుంది పావని. పావని మాటలు విన్నాక అక్కడ ఉన్న ఎవరికీ నోటి మాట రాలేదు. అంజు అయితే షాక్లో ఉండిపోయింది. పెళ్లి గురించి ఎంత తప్పుగా ఆలోచించిందో అర్థం చేసుకుంది. మహాకి అయితే ఏడుపు ఆగడం లేదు. అక్కిని వదిలేయాలి అనే ఆలోచన వస్తుంటే గుండె పగిలేలా ఉంది. కానీ వారి ముందు బయటపడడం ఇష్టం లేక సైలెంట్గా ఉంటుంది. అక్కడ మొత్తం మౌనం రాజ్యం ఏలుతుంటే వారి మూడ్ మార్చాలని పావని డిన్నర్ అరేంజ్ చెయ్యి, రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా, త్వరగా ఫ్లాట్కి వెళ్దాం వెళ్తాం నేను అంజు అంటుంది భాగ్యం. హా సరే అక్క అంటూ డిన్నర్కి ఏర్పాట్లు చేస్తుంటే మహా హెల్ప్ చేస్తుంది. డిన్నర్ అవ్వగానే అందరూ సైలెంట్గా తినేస్తారు. ఏదో తిన్నాం అన్నట్టుగానే తింటారు. లేట్ అవుతుందని భాగ్యం అంజు ఇంకా వెళ్తామని చెప్తారు. అంజు వెళ్తూ పావనిని హక్ చేసుకుని, సారీ అక్క, ఇన్ని రోజులు అమ్మ వాళ్ళని చాలా బాధ పెట్టాను. నేను బాగా ఆలోచించుకుని అమ్మ వాళ్ళని సంబంధాలు చూడమని చెప్తాను. అర్జు అన్న అంజు అర్థం చేసుకున్నందుకు పావని హ్యాపీగా ఫీల్ అవుతుంది. భాగ్యం కూడా వాళ్ళని హక్ చేసుకుని ఇంకా వెళ్తాం, నెక్స్ట్ సండే వస్తాము అని చెప్పి పావనికి మహాకి సెండ్ ఆఫ్ ఇస్తారు. వాళ్ళు వెళ్ళగానే డోర్ లాక్ చేసి మహా వైపు చూస్తుంది పావని. మహా చాలా డల్గా కనిపిస్తుంది. తన కళ్ళల్లో కన్నీరు కనిపిస్తుంది. ఏమైందో అని కంగారు పడుతూ మహా ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది పావని. ఎప్పటి నుండో తన కన్నీటిని అణుచుకున్న మహా పావని అలా అడగగానే కన్నీరు కట్టలు తెంచుకొని బయటకు వచ్చేస్తుంది. పావనిని హక్ చేసుకుని ఏడుస్తుంది మహా. మహా ఎందుకు ఏడుస్తుందో అర్థమవ్వక పావని భయపడుతుంది. ఏమైందే అంటూ కంగారు పడుతుంది పావని. మహా నువ్వు ఏడవడం ఆపి విషయం చెప్పు. పావని నాకు అక్కి అంటే చాలా ఇష్టం, నేను వాడికి డివోర్స్ ఇవ్వలేను అని ఏడుస్తుంది. డివోర్స్ అనే మాట మహా నోటి నుంచి వినగానే పావని షాక్ అవుతుంది. ఇదేంటి, వీళ్ళు పెళ్లి చేసుకుందే రీసెంట్గా, చాలా అన్యోన్యంగా ఉంటున్నారు. నేను సంతోష్ కల్లారా చూసాం కూడా. మహా ఏంటి ఇలా అంటుంది? ఈ విషయాలన్నీ తర్వాత, ముందు మహా ఎందుకు ఏడుస్తుందో కనుక్కోవాలి అని మహా, నువ్వు ఏడిస్తే సరిపోతుందా? నువ్వు అక్కికి ఎందుకు డివోర్స్ ఇస్తున్నావు? అక్కి నువ్వు చాలా సంతోషంగా ఉంటున్నారు కదా. పావని, ఇన్ని రోజులు నేను ఈ విషయం ఎవరికీ షేర్ చేసుకోలేదు, నీకే చెప్తున్నాను. అక్కికి నాకు ఇష్టం లేకుండానే పెళ్లి జరిగింది. నాకు ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అక్కి ఒక ప్లే బాయ్. మా ఇద్దరికి పెళ్ళి అయ్యాక ఒకరి గురించి ఒకరికి తెలిసింది. ఆ తర్వాత మేము ఫ్రెండ్స్గా ఉండి టైం వచ్చాక విడిపోదాం అనుకున్నాం. అక్కి యూఎస్లో చదువుతున్నాడు. నాకు డివోర్స్ ఇచ్చి అక్కడికి వెళ్ళిపోతాడు అని ఏడుస్తుంది మహా. మహా కొంచెం కొంచెంగా చెప్తుంటే పావనికి ఏం అర్థం అవ్వదు. తల పట్టుకుని మహా ప్లీజ్ కొంచెం వివరంగా చెప్పు అంది. మహా తన పెళ్ళైన దగ్గర నుండి మానస్కి బ్రేకప్ చెప్పడం అన్నీ పావనికి చెప్పింది. ఓ my God, మీ ఇద్దరి మధ్య ఇంత జరిగిందా? మిమ్మల్ని చూసి బ్యూటిఫుల్ కపుల్ అనుకున్నాం, ఇప్పుడు తెలుస్తుంది పైకి మాత్రమే బ్యూటిఫుల్గా కనిపించారు, లోపల ఇంకేదో జరుగుతుంది అని. పావని, నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా అంది మహా. ఏంటమ్మా నీకు పొగిడినట్టుగా ఉన్నాయా నా మాటలు? నాకు నువ్వేమంటున్నావో కూడా అర్థం అవడం లేదు పావని అంది మహా. నా మాటలన్నీ పక్కన పెట్టు, డైరెక్ట్గా ఒకటి అడుగుతాను చెప్పు మహా. సరే అన్నట్టు తల ఊపుతుంది మహా. ఇప్పుడేమంటావు, మీ రిలేషన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నావా లేదా అని అడిగింది. నేను అక్కికి డివోర్స్ ఇవ్వాలి అనుకుంటున్నా. అదేంటే ఇందాక ఇవ్వాలి అనిపించడం లేదన్నావుగా అంది పావని. నేను అక్కిని ఇష్టపడితే సరిపోతుందా, వాడు కూడా ఇష్టపడాలిగా అంది మహా. అయినా నేను మానస్ని లవ్ చేస్తున్నా అని చెప్పాను అక్కికి. ఇప్పుడు నేను లవ్ చేస్తున్నా అంటే ఊరుకుంటాడా? నువ్వు ఒక క్యారెక్టర్లెస్ అమ్మాయిగా నన్ను ఒక క్యారెక్టర్లెస్ అమ్మాయిగా చూడడా? వాడికేదో క్యారెక్టర్ ఉన్నట్టు అందరి అమ్మాయిలతో అంటుంటే మహా కోపంగా చూస్తుంది పావనిని. అబ్బో అతను చేస్తే లేదు కానీ నేను ఒక్క మాట అన్నానో లేదో సీరియస్గా లుక్ ఇస్తున్నావుగా. ఏం చేస్తానే, నచ్చేశాడు కదా, ఏం అనలేకపోతున్నా అంది మహా. నచ్చాడంటావు, డివోర్స్ ఇస్తా అంటావు, అసలు నీ మైండ్లో ఏం రన్ అవుతుంది అక్కి గురించి? నాకు అక్కి అంటే ఇష్టం. ఇప్పుడు నేను సడన్గా వెళ్ళి I love you చెప్తే ఏమనుకుంటాడు? దీనికి మైండ్ సరిగ్గా లేదేమో, ఒక్కోసారి ఒక్కొక్కరిని లవ్ చేస్తుంది అనుకుంటాడు. అబ్బో ఇంకా ఆపు మహా, అక్కి మీద లవ్ రావడానికి కారణం అతను నీ భర్త కాబట్టి. అయినా నీకు లవ్ లేకపోతే అతన్ని వదిలేయచ్చు, కానీ ఇష్టపడుతున్నా అంటున్నావుగా. ముందు అక్కికి నువ్వు అతన్ని ప్రేమిస్తున్నా అన్నట్టు చెప్పు. అమ్మో నా వల్ల కాదు, నన్ను తప్పుగా అనుకుంటే నా మనసు విరిగిపోతుంది అని చెప్పింది మహా. అయితే ఒక విషయం చెప్తాను విను, అక్కిని నువ్వు ఇష్టపడుతున్నట్టు నీ చేష్టలతో తెలిసేలా చెయ్యి. అతన్ని కేర్ చేయడం, పొసెస్గా చూడడం ఇలాంటివన్నీ చేశావనుకో ఆటోమేటిక్గా అక్కికి అర్థమైపోతుంది.
నువ్వు తనని ఇష్టపడుతున్నావు అని. అప్పుడు ఇంకేం ప్రాబ్లం ఉండదు అంటుంది మహా. అతనే వచ్చి I love you మహా, మనం విడిపోవద్దు, కలిసే ఉందామంటాడు అంది పావని. నిజంగా నువ్వన్నట్టే జరుగుతుందంటావా మహా? నువ్వు ప్రయత్నం చేస్తేనే కదా జరుగుతుందో లేదో తెలిసేది. నువ్వేమో సైలెంట్గా కూర్చొని లేడీ దేవదాస్లా బాధపడుతూ కూర్చుంటే అక్కికి ఎలా తెలుస్తుంది? ఏదో ఒక విధంగా అతనికి ఎక్స్ప్రెస్ చేస్తేనే తెలుస్తుంది. సో ఇప్పటి నుండి అక్కికి నీ లవ్ తెలిపే కార్యక్రమాల్లో మునిగిపో, నీకు అంతా మంచి జరుగుతుంది అంటుంది పావని. పావని చేతులు పట్టుకుని థ్యాంక్సే, నాకు మంచి సలహా ఇచ్చావు, ఇండైరెక్ట్గా నా లవ్ ఎక్స్ప్రెస్ చేస్తాను, మేము ఇద్దరం కలిసి ఉండాలని రాసి ఉంటే ఖచ్చితంగా కలిసే ఉంటాము. ఇప్పటి నుంచి అక్కిని ఎలా నా మాయలో పడేయాలా అని ఆలోచిస్తాను. పావని నవ్వుతూ ఫామ్లోకి వచ్చావు అంటూ మహాకి చక్కిలి గింతలు పెడుతుంది. ఏ ఆగవే, నా వల్ల అవడం లేదు, నవ్వలేకపోతున్నా అని మహా ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మహాని సేవ్ చేయడానికి అన్నట్టు కాలింగ్ బెల్ మోగుతుంది. పావని ఇంకా నన్ను వదిలి తలుపు తీసి ఎవరొచ్చారో చూడు అంది మహా. ఇంకెవరు వస్తారు, మన పతిదేవులే వచ్చి ఉంటారు, నేనెళ్ళి చూస్తాను అని చెప్పి డోర్ తీసింది. హే స్టడీరా అంటూ అక్కి సంతోష్ భుజం చుట్టూ చేయి వేసి ముందుకు వెనక్కి తూగుతూ ఉన్నాడు. అక్కీని చూసి పావని నవ్వుతుంది. అయిపోయాడు అక్కి మహాచేతిలో, ఏం చేస్తుందో పాప అని ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుంది పావని. లోపలికి రమ్మనకుండా సోద్యం చూస్తున్న పావనిని ఒక్క అరుపు అరుస్తాడు సంతోష్. డోర్కి అడ్డంగా నిలబడ్డావే, తప్పుకో, వీణ్ణి మోయలేకపోతున్నా అని రొప్పుతాడు. సో సారీ అండి అంటూ పావని పక్కకి జరిగింది. ఏంటి ఈ పావని ఇంతసేపు ఉంది అని మహా కూడా అక్కడికి వచ్చి అక్కి అవతారాన్ని చూస్తుంది. ఫుల్ మత్తులో మునిగిపోయి తూలుతూ ఉంటాడు అక్కి. అక్కిని అలా చూడగానే మహాకి బీపీ పెరిగిపోతుంది. వీడికి చిలక్కి చెప్పినట్టు చెప్పాను ఎక్కువ తాగకు అని, అయినా సరే నా మాట లెక్క చేయకుండా ఫుల్గా తాగి వచ్చాడు అని తిట్టుకుంటూ అక్కినేని సంతోష్ దగ్గర నుండి తీసుకొని తన భుజం చుట్టూ వేసు వేయించుకుంటుంది. సిస్టర్ నువ్వు మోయలేవు, నేను వీడిని గదిలో పడుకోబో గదిలో పడుకోబెడతాను, మీరు ఆగండి అంటాడు. అయ్యో మీకెందుకు శ్రమ, మేము వెళ్ళిపోతాము అంది. ఎక్కడికి వెళ్ళేది, ఈ నైట్ ఇక్కడే ఉండండి. అక్కి పరిస్థితి చూసావుగా, అతను ఇంచ్ కూడా కదలలేడు. సో నువ్వు ఇంటికి వెళ్ళాలి అనే ఆలోచనని పక్కన పెట్టి ఇక్కడే స్లీప్ వెయ్యి అంది పావని. మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను అక్కినేని రూమ్లో పడుకోబెట్టి వస్తాను అని చెప్పి సంతోష్ అక్కినేని రూమ్లోకి తీసుకువెళ్తా తీసుకువెళ్ళాడు. పావనికి నవ్వు వస్తుంది. అది చూసి ఎందుకు నవ్వుతున్నావు అంటుంది మహా. ఇందాక అక్కీని అలా చూడగానే నీ ఫేస్ మాడిపోయింది, అది గుర్తొచ్చి నవ్వాను అంటుంది. ఇంకా చాలే ఆపు, అయినా ఈ అక్కీకి బుద్ధి లేదు. నేను చెప్పా పార్టీకి వెళ్లే ముందే ఎక్కువ తాగకు అని, నా మాట వింటేగా అని చిరాకు పడుతుంది మహా. సంతోష్ ఆ మాటలన్నీ విని నవ్వుతాడు. ఏంటండి మీకు నవ్వులాటగా ఉందా అని అడిగింది మహా. మీ ఫ్రస్ట్రేషన్ చూసి నవ్వొచ్చింది. ఫస్ట్ టైం అక్కితో వెళ్ళినందుకు నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా అంటాడు సంతోష్. ఆ మాటలకి మహా భయపడి ఏం చేశాడండి, మీ పరువు పోయే విధంగా ఏమైనా చేశాడా ఫుల్గా తాగి? పార్టీకి వచ్చే వాళ్ళందరూ అక్కి కన్నా ఇంకా ఎక్కువే తాగారులేండి అన్నాడు సంతోష్. మరి ఇంకేం చేశాడు అంటుంది. నన్ను తాగనివ్వలేదండి అసలు. అలా ఒక పెగ్ వేశానో లేదో నా నోటి దగ్గర గ్లాస్ లాక్కోవడం, ఎక్కువగా తాగకుండా తాగకురా అని వార్న్ చేశాడు. అతని కేరింగ్ చూసి నా మీద ఎంత ప్రేమో అనుకున్నాను. తర్వాత తెలిసింది అక్కి ఎందుకు అలా అన్నాడో. వాడు ఫుల్గా తాగి పడిపోతే మోసుకెళ్ళాలి కదా, అందుకే నన్ను తాగనివ్వలేదు అని ఏడుపు మొహం పెడతాడు సంతోష్. పావని కోపంగా సంతోష్ ముందుకు వచ్చి అతని చెవి మెలిపెడుతూ దీనికేనా నీ ఏడుపు అంటుంది. అని తల ఊపుతుంటే మళ్ళీ తల మీద ఒకటి పీకుతుంది. అబ్బా ఆగవే, పాపం ఎందుకు అలా కొడుతున్నావని అడిగింది మహా. తాగకపోతే వచ్చే నష్టం ఏం లేదుగా, దానికే ఎంత ఫీల్ అవుతున్నాడో చూడు అని సంతోష్ని గుర్రుగా చూస్తుంది పావని. హే స్టడీగా ఉండండి అంటూ అక్కి మాటలు రూమ్లో నుండి వినిపిస్తుంటే మహాని వెళ్ళమని సైగ చేస్తుంది పావని. ఈ అక్కి ఎప్పుడు పరువు తీస్తూనే ఉంటాడు అని కోపంగా అతని దగ్గరకు వెళ్ళి మహా ఇష్ అరవకు అంటూ నోటి మీద చేయి పెడుతుంది అక్కికి. ఎవరు నన్ను పట్టుకుంది అంటూ మహా చేయి పట్టుకుని తన మీదకు లాక్కుంటాడు అక్కి. మహా మహా మళ్ళొచ్చి అక్కి మీద పడుతుంది. అబ్బా అని లేస్తుంటే అక్కి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఎవరు నువ్వు అని అడుగుతాడు. నన్ను కూడా మర్చిపోయావా అంటూ అక్కి గుండెల మీద కొడుతుంటే హే నొప్పి పడుతుంది ఆపు అంటూ మహాబుగ్గ మీద ముద్దు పెడతాడు అక్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. మన మహాపాప మనసు క్లియర్ అయింది అంటారా? అక్కికి తన ప్రేమని ఎలా తెలుపుతుందో చూద్దాం. మీరు ఎలా తెలుపుతుందనుకుంటారు? పావని చెప్పిన వేలోనే వెళ్ళి అక్కి ప్రేమను గెలుచుకొని ఇద్దరు కలిసిపోతారా, లేకపోతే మళ్ళీ ఏదైనా అడ్డు వచ్చి ఇద్దరు విడిపోతారా? సో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. నేను కంటిన్యూస్గా టూ డేస్ నుండి టూ అప్డేట్స్ ఇస్తున్నాను కదా, ఏమో అలా కుదిరిపోతుంది అంతే. For more updates to follow me story continues, please do subscribe my YouTube channel. Subscribe చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.